హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గురించి ఏమనుకుంటున్నావు బావా అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే పరాయి మనుషుల గురించి నేనెందుకు ఆలోచిస్తాను అని చెప్పేసి గగన్ అయితే భూమి మొహం కూడా చూడకుండా సమాధానం చెప్పి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే, అంటే నేను నీకేమీ కానా, మన మధ్య ఏ సంబంధం లేదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో ఉంది, ఎందుకు లేదు, ఈ డ్యాన్స్ అకాడమీలో పార్ట్నర్స్ అనే రిలేషన్షిప్ ఉంది అంతే చెప్పి గగన్ అనగానే, అంతేనే బావా, నువ్వు నన్ను అర్థం చేసుకుంది అంతేనా అని చెప్పేసి భూమి అడుగుతుంది. నువ్వు నాకు అర్థమైంది అంతే భూమి, నీ మనసులో నేను లేను, ప్రేమ లేదు, నేను నీకు జస్ట్ ఒక పాసింగ్ క్లౌడ్ లాంటివన్నీ, నేనే పిచ్చోడ్లాగా ప్రేమ పెళ్ళి జీవితం అంటూ ఏవేవో కలలు కన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఈ అకాడమీ నేను నీకోసం పెట్టలేదు, శోభచంద్ర గారి కలలు నెరవేరాలి అని చెప్పి పెట్టాను, నీ మీద ప్రేమతో కాదు అని చెప్పేసి గగన్ చెప్పగానే, అంత కాని పని నేనేం చేశాను బావా, నా గురించి నీకు తెలీదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఆ తెలుసు, బాగా తెలుసు, ఇష్టపడిన మనిషిని బాధ పెట్టడం, నాన్న తెచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడం, అతనితో ఆనందంగా గడపడం, ఇవన్నీ తెలుసు అని చెప్పేసి గగన్ అంటాడు. బావా నేను ఆ పెళ్లికి ఒప్పుకుంది నాన్న కోసం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవునా, నాన్న కోసం అయితే మరి అతనితో రొమాన్స్ ఎలా చేశావు, అది కూడా ఆఫీసులో సిగ్గు లేకుండా చుట్టూ ఎవరైనా ఉన్నారా లేరా అని తెలియకుండా బరి తెగించి నా కళ్ళ ముందే అని చెప్పేసి గగన్ సీరియస్గా చెప్తుంటే, ఇక భూమి అయితే, బావా నువ్వు కళ్ళతో చూసింది నిజం కాదు బావా, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే పేపర్స్ అనుకోకుండా కింద పడిపోతే కన్నా వాటిని తీయడానికి నేను టేబుల్ కిందకు వెళ్ళాను, ఉదయ్ వచ్చి హెల్ప్ చేశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే, వావ్ హ్యాట్సాప్ భూమి, నీకు నాట్యం చేయడమే వచ్చు అనుకున్నాను, కానీ అబద్ధం ఆడడం కూడా బాగా వచ్చు. ఆ ఉదయ్ గాడు జస్ట్ నీకు హెల్ప్ చేశాడే అనుకో, వాడు లిప్స్ని ఇలా ఎందుకు చేస్తాడు అని చెప్పేసి ఆ రోజు ఉదయ్ చేసిన విషయం గురించి భూమికి చెప్పగానే, బావా వాడు అదంతా నిన్ను మ్యానిపులేట్ చేయడానికి చేశాడు అని చెప్పేసి భూమి అంటుంది. అవునా, వాడు జస్ట్ మ్యానిపులేట్ చేయడానికి అలా చేశాడు అనుకో, తప్పంతా నాదే అనుకో, నువ్వే రైట్, మరి ఇప్పటికీ కూడా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని అడగగానే, అవును ప్రేమిస్తూనే ఉన్నాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇదే మాట ఈ వీడియో చూసి చెప్పు అని చెప్పేసి ఇక గగన్ అయితే సెల్ ఫోన్ని భూమి చేతిలో పెడతాడు. అయితే ఆ మొబైల్లో ఉన్న వీడియో అయితే నేను గగన్ని ప్రేమించడం లేదు అని చెప్పేసి భూమి అపూర్వ మీద ఒట్టేసి చెప్పినది ఉంటుంది. వీడియో చూసి భూమి షాక్ అవుతూ ఉంటే, ఇప్పుడేమంటావు భూమి, దీనికి నీ సమాధానం ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. బావా ఆ రోజు నేను అబద్ధం చెప్పాను బావా, అందుకనే అమ్మ మీద ఒట్టేయకుండా అపూర్వ మీద ఒట్టేశాను అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, ప్రామిస్ అనే మాటకి అర్థమేంటో తెలుసా? అవతల వ్యక్తికి వాగ్దానం ఇవ్వడం, నమ్మకం కలిగించడం. ఒట్టు ఎవరి మీద వేసినా కూడా చెప్పాల్సింది నిజమే కదా. నువ్వు అక్కడ చెప్పింది నిజం, నన్ను ప్రేమిస్తున్నట్టు నటించావు.
దాన్ని నమ్మేసి నన్ను పెళ్లి వరకు తీసుకువెళ్ళి అక్కడ ఇల్లరికం అనే కండిషన్ పెట్టి నా అంతటి నేనే పెళ్లిని ఆపేసేలా చేశావు అని చెప్పేసి గగన్ అనగానే, బావా అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పేసి భూమి నిజం చెప్పబోతూ, అయ్యో బావా అసలే కోపంలో ఉన్నాడు, ఇప్పుడు ఇవన్నీ చెప్పి గొడవని పెద్ద చేయలేను అని చెప్పి భూమి అయితే తన మనసులో అనుకుంటూ సైలెంట్గా ఉంటే, ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఏదో ఒకటి మాట్లాడు చెప్పు భూమి, ఏంటి సైలెంట్గా ఉన్నావు చెప్పు భూమి, మళ్ళీ ఏదో ఒకటి అబద్ధం చెప్పు, నమ్మడానికి వెధవనవ్వడానికి నలుగురిలో నవ్వుల పాలు అవ్వడానికి నేను ఉన్నాను కదా, చెప్పు భూమి. ఓహో ఎలా కవర్ చేసుకోవాలో ఐడియా రావడం లేదా, పోనీ నేను చెప్పనా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, బావా అనుమానం అనే పొరలు నీ కళ్ళని కమ్మేశాయి, అందుకే నువ్వు నిజాన్ని చూడలేకపోతున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. చూసి ఏం చేయాలి, పోయి పోయి నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక శరత్చంద్ర అయితే ఆవేశంగా ఇంటికి వచ్చి అపూర్వ అపూర్వ అని చెప్పి కేకలు వేస్తూ ఉంటే, బాబా వచ్చేసావా, శారదని చంపేశావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, ఆ శారదని కాదు కాసేపు నింటే కన్నా నా చెల్లెల్ని చంపేసుకుని ఉండేవాడిని అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, ఏమంటున్నావు బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అక్కడ శారద లేదు మీరా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, అక్కడ శారదే కదా బావా ఉండేది అని చెప్పేసి అపూర్వ అంటుంది. నువ్వు అసలు సరిగ్గా తెలుసుకున్నావా, అసలు కేపీ ఇంకా శారద గుడిలో ఉన్నారు అని నీకు చెప్పింది ఎవరు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మా పిన్ని బావ తనే ఫోన్ చేసి చెప్పింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎక్కడుంది అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అడుగుతాడు. అయితే అప్పుడే గోరింటాకు పిన్ని అయితే పై నుండి కిందకి పాట పాడుకుంటూ స్టెప్స్ దిగి వస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న శరత్చంద్రని చూసి, అబ్బాయి ఎంతసేపు అయింది వచ్చి, అయినా చంపేసి నేరుగా ఇంట్లోకి రాకూడదు అబ్బాయి, అమ్మాయి నువ్వైనా చెప్పాలి కదా అలా స్నానం చేయకుండా లోపలికి రాకూడదని అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నిన్ను అని చెప్పేసి ఇక శరత్చంద్ర గన్ను గురిపెట్టగానే, hands up hands up, no shooting only talking, అమ్మాయి అసలే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ని, పొరపాటు జరిగిపోతే నష్టం జరుగుతుంది అమ్మాయి నువ్వైనా చెప్పు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, బావా ఏదో పొరపాటున మీరాని చూసి శారద అనుకుని ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటుంటే, లేదమ్మాయి నేను చూసింది శారదనే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, వయసు పెరిగి మసకొచ్చినట్టుంది, వెళ్ళి డాక్టర్కి చూపించుకో, రోజు చూస్తున్న మీరాని గుర్తుపట్టలేదంటేనే తెలుస్తుంది నీకు చత్వారం ఉందని అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అమ్మాయి నాకేం చత్వారం రాలేదు, నేను చూసింది శారదనే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నోర్మయ్ అని చెప్పేసి అపూర్వ అయితే గోరింటాకు పిన్ని చెంప పగల కొట్టేసి ఇంకొక మాట కూడా మాట్లాడద్దు అని చెప్పేసి అంటుంది. బావ నువ్వు వెళ్ళు అని చెప్పి అపూర్వ అనగానే, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరిగిందనుకో మీ పిన్నిని చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో అపూర్వ, సారీ పిన్ని, బావ ఇరిటేట్ అయిపోయి నిన్నేదైనా చేస్తాడేమో అని నాకు భయమేసింది, అందుకే కొట్టాల్సి వచ్చింది అని చెప్పి అపూర్వ అనగానే, అమ్మాయి నాకు చెంప మీద తగిలిన దెబ్బ కంటే మనసు మీద తగిలిన దెబ్బకే నాకు బాధగా ఉందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, నీ మనసు బాధపడేంతలా బావేమన్నాడు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. నాకు చత్వారం వచ్చింది అని అన్నాడు కదా అమ్మాయి, మొన్నే నాకు యాభై ఐదు పోయి నలభై ఐదు వచ్చాయి తెలుసా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, అయినా మీరాను చూసి నువ్వు శారద అనుకోవడం ఏంటి పిన్ని అని చెప్పి అపూర్వ అనగానే, ఏంటమ్మాయి మీరాని ఎత్తుకుని ఆ కేపీ గుడిమెట్లు ఎక్కగలడా, అంత ప్రేమగా ఉంటాడా, నువ్వే ఆలోచించు అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే, ఏమంటున్నావు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ కేపీ శారదని ఎత్తుకొని మెట్లు ఎక్కడము ఇవన్నీ చూశాకనే నేను కన్ఫర్మ్ చేసుకుని నీకు ఫోన్ చేశాను అమ్మాయి, నేను తడబడతానేమో కానీ పొరపాటు పడనమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, నువ్వు చెప్పింది నిజమే పిన్ని, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నువ్వు చూసింది శారదని, బావ చూసింది మీరాని, అయితే కన్నా ఎవరో అక్కడ శారదని తప్పించుంటారు, వాళ్ళు ఎవరై ఉంటారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి మన క్వశ్చన్ పేపర్ని ఎవరో లీక్ చేసి ఉంటారమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, చూసి ఫోన్ చేసిన నీకు బావకు చెప్పి నాకు తప్ప ఇంకెవరికి తెలియదే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అంటే మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఎవరైనా పక్కనే విని క్వశ్చన్ పేపర్ని లీక్ చేసి శారదని అక్కడ నుండి తప్పించుంటారమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో ఈ ఇంటి దొంగని పట్టుకొని వాళ్ళని అస్సలు వదిలిపెట్టను పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ శారద గురించి ఆలోచిస్తూ మురిసిపోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ అయితే, నాన్న ఒకసారి ఇటు తిరుగు, బాలింతలాగా తలకి కట్టు కట్టుకొని ఇంకొక బిడ్డను కన్నప్పుడు ఒక తల్లి మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటుంది కదా, అలా నవ్వుతున్నావు తెలుసా, సర్లే ఇదంతా పై పైకే కానీ మనసులో మాత్రం పెద్దమ్మతో స్కూటర్పై ట్రావెలింగు, మెట్లపై వాకింగు, చేతిలో చెయ్యేసి పెద్దమ్మతో ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పేసి చెర్రీ అంటుంటే, రేపు పోరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ మురిసిపోతూ ఉంటాడు. సర్లే తలుచుకుంటున్న స్వీట్ మెమరీస్కి నేను అడ్డు తగులుతున్నా అని వెళ్ళిపోమంటున్నావు అంతే కదా, వెళ్తాను అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే మీరా అయితే, ఏంటో ఎవరైనా ఏదైనా మొక్కుకుంటారు కానీ తలపైన కొబ్బరికాయలు కొట్టుకుంటారు అని ఎవరైనా మొక్కుకుంటారా ఏంటి అని మీరా బాధపడుతూ పాలు తాగండి అని చెప్పేసి ఇవ్వగానే ఇక చెర్రీ అయితే, ఇదంతా పెద్దమ్మ కోసం అని తెలిస్తే కన్నా ఏడుస్తున్న అమ్మ మిమ్మల్ని అస్సలు బతకనివ్వదు నాన్న అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక మీరా ఏడుస్తుండడంతో, అయ్యో అయిందేదో అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, ఏమైంది అంటారేంటండి, ఎప్పుడు చూసినా ఆ శారద గగను పూరి అని అంటారు కానీ నా గురించి నా పిల్లల గురించి ఆలోచించారా, మొట్టమొదటిసారి మా గురించి ఆలోచించి తల మీద కొబ్బరికాయలు కొట్టుకోవడం ఏంటండి, ఇది ఆనందమో దుఃఖం వల్ల వచ్చే ఏడుపో నాకేం తెలియడం లేదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అమ్మ ఏదో ఒకటి ఫిక్స్ అవ్వవే, లేదంటే నాన్న కన్ఫ్యూజ్ అయిపోతాడు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, పోరా నీ సంసారం గురించి ఆలోచించే మీ నాన్న ఈ పరిస్థితుల్లో పడితే నీకు కామెడీ చేయాలనిపిస్తుందా అని చెప్పి మీరా అడుగుతుంది. లేదమ్మా సంసారం గురించే నాన్న ఈ పరిస్థితిలో ఉన్నాడు అని నాకు పిచ్చ క్లారిటీ ఉంది అని చెర్రీ చెప్పగానే, వీడి మాటలకేంలేండి, ఈరోజు మీకు ఇష్టమైన వంటలన్నీ వండి తీసుకొస్తాను అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో భూమి కూడా అక్కడికి రావడంతో భూమి నాన్నేమో పెద్దమ్మ జ్ఞాపకాలతో వీర విహారం చేయాలి అనుకుంటున్నాడు, మనమేమో మధ్య మధ్యలో వచ్చి అడ్డు తగులుతున్నాము, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో తక్కువని మూడు ముక్కల్లో చెప్పేసి బయటకు వచ్చేసేయ్, నాన్న మళ్ళీ విహారయాత్రకు బయలుదేరాలి అని చెప్పేసి చెర్రీ అయితే బాయ్ నాన్న అని చెప్పేసి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
తర్వాతేమో ఏంటి మామయ్య చెర్రీ చెప్తుంది నిజమేనా అని చెప్పేసి భూమి అడగగానే అవునమ్మా నిజమే, అయినా నీ దగ్గర దాచేదేముంది చెప్పు, ఈరోజు శారదతో నేను ఇంత మంచిగా గడిపాను అంటే అదంతా నీ వల్లే కదమ్మా, కాకపోతే ఉదయ్తో నీ పెళ్ళి దగ్గర పడే కొద్దీ నాకు చాలా టెన్షన్గా ఉందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఆలోచించాను మామయ్య, పెళ్లిలోపే నేను అపూర్వ అసలు రూపాన్ని బయట పెడతాను, అప్పుడు మా నాన్నే మీ తప్పేం లేదు అని తెలుసుకుంటాడు, అపూర్వ వల్లే మీరు మీరా అత్తయ్యని పెళ్లి చేసుకున్నారు అని తెలుసుకొని అప్పుడు నాన్నే తన చేతులతో శారద అత్తయ్యతో సహా మీ అందరినీ కూడా కలుపుతాడు, గగన్ బావ గురించి కూడా నాన్నకి అర్థమవుతుంది. అప్పుడు ఉదయ్తో నా పెళ్లి క్యాన్సిల్ చేయించి నాన్నే గగన్ బావకిచ్చి పెళ్లి చేస్తాడు అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మ భూమి, ఇన్నేళ్లలో మనం అపూర్వ గుట్టుని బయట పెట్టలేకపోయాం, అలాంటిది ఈ రెండు రోజుల్లో ఎలా బయట పెట్టగలం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అపూర్వనే మా అమ్మని హత్య చేసింది అని తెలుసుకున్న ఆ ఎస్ఐని అపూర్వనే హత్య చేయించింది, ఆ విషయాన్ని అపూర్వనే ఆత్మవిశ్వాసంతో నా దగ్గర ఒప్పేసుకుంది మామయ్య, ఎస్ఐని హత్య చేయించింది అపూర్వే అని నేను నాన్న దగ్గర నిరూపించగలిగితే చాలు, మిగిలిన నిజాలన్నీ వాటంతట అవే బయటికి వస్తాయి. అసలు ఏ సంబంధం లేని ఎస్ఐకి అపూర్వనే అమ్మనే హత్య చేయించింది అని ఎలా తెలిసిందో మనం ముందు తెలుసుకోగలిగితే గన మిగిలిన చిక్కుముళ్ళన్నీ వాటంతటా అవే విడిపోతాయి. అది తెలుసుకోవడానికే మామయ్య నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్పి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర తన బెడ్రూమ్లో కూర్చొని మందు తాగుతూ ఉంటే ఇక చెర్రీ వచ్చి ఏంటి నక్షత్ర ఇది, ఇంట్లో అందరూ ఉన్నా కూడా మందు తాగుతున్నావా అని చెప్పి అడగగానే బాధరా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దేనికి బాధ అని చెప్పి చెర్రీ అడగగానే నచ్చిన గగన్ బావుని పెళ్లి చేసుకుని నాకు నచ్చినట్టు బతకాలి అని నేను అనుకుంటుంటే కన్నా మధ్యలో నువ్వు వచ్చి తాళి కట్టి నా లైఫ్ని స్పాయిల్ చేసావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే మరి నువ్వు చేసిందేంటి, భూమి లైఫ్ని స్పాయిల్ చేయాలి అని అనుకోలేదా, మొన్న కూడా తాగి మా అన్నయ్య ఇంటికి వెళ్ళి గొడవ చేశావు, ఇప్పుడు ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేశావు, ఇప్పుడే మామయ్యని పిలిచి నీ బండారం బయట పెడతాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఒరే చెర్రీ నువ్వు ఇంకా నైన్టీన్స్ నైంటీ బ్రెయిన్తోనే ఆలోచిస్తున్నావేంట్రా, నేను ట్వంటీ బ్రెయిన్తో ఆలోచిస్తున్నాను, ఇప్పుడే నేను తలుచుకున్నానంటే కన్నా మా నాన్న చేత నిన్ను తిట్టిస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఇదిగో ఈ గ్లాస్ పట్టుకో అని చెప్పేసి గ్లాస్లో డ్రింక్ పోసి కొంచెం డ్రింక్ని అయితే చెర్రీ మొహం మీద స్ప్రింకిల్ చేసేసి డాడీ నన్ను చెర్రీ కొడుతున్నాడు డాడీ చెర్రీ కొడుతున్నాడు అని చెప్పేసి కేకలు వేస్తుంది. దాంతో అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే ఏమైందమ్మా అని చెప్పి అడగగానే అట్ట పగలే తాగుతున్నావేంటి అని అడిగితే నన్ను కొడుతున్నాడు డాడీ, ఇలా తాగడం తప్పు అంటూ ఉంటే కన్నా నేను ఏంటి అల్లుని నేనేం చేసినా చెల్లుతుంది అని చెప్పి అంటున్నాడు డాడీ అని చెప్పి నక్షత్ర చెప్పగానే నువ్వు దేనికి పనికిరాకపోయినా నా కూతురు మెడలో తాళి కట్టావు అని చెప్పి ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటారు కదా అని ఊరుకుంటున్నాను, అయినా కూడా నువ్వు రెచ్చిపోయి నా ఇంట్లోనే తాగుతూ నా కూతురు మీదే చెయ్యి చేసుకుంటావా, ఇక నిన్ను క్షమించండ్రా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెర్రీని కొడుతూ ఉంటే నాన్న ఆగండి నాన్న, చెర్రీ ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడు భూమి అడ్డు పడకు, ఏం చేసినా భరిస్తున్నాను కదా అని చెప్పి బరి తెగించి వీడు ఇలా చేస్తున్నాడు, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు కదా, ఇప్పుడు ఆ దెబ్బ పడితేనే వీడు దారిలోకి వస్తాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే మామయ్య నేను చెప్పేది వినండి మామయ్య, నేను తాగలేదు, నక్షత్రాన్ని తాగి నా మీదకి చెప్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే రే నా పెంపకాన్ని అనుమానిస్తున్నావేంట్రా, నువ్వు చేసిన వెధవ పనులన్నీ తెలిసినా కూడా మారుతావులే, బాధ్యతలు తెలుసుకుంటావు అని ఊరుకుంటుంటే కన్నా నా కూతురు మీదకి చెయ్యెత్తావు, నువ్వు చేసిన దానికి నిన్ను ఇక్కడికిప్పుడే చంపి పాతేయాలనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర కోపంగా చెర్రీని తిడుతూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.